శ్రేయ పల్లవి దగ్గరికి వచ్చి ఏంటి అత్తయ్య రాహుకాలంలో ఇంట్లో అడుగు పెడతాను అన్నది కదా, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అది నాకు అర్థం కాలేదు, ఇంకా ఎందుకు అత్తయ్య రాలేదా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో బైక్ సౌండ్ అయితే వినబడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అదిగో అత్తయ్య వచ్చినట్లుగా ఉన్నారు, పద పద వెళ్దాం అని చెప్పేసి అయితే శ్రేయాన్ని తీసుకొని అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోయి అలా నడుస్తూ ఉండగా ఆగిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శ్రేయ అయితే ఏంటి ఇలా వస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప అవని అయితే అక్కడ నుండి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అవని అక్క వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న అవనిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అవని లోపలికి వస్తూ ఏంటి ఇద్దరు అలా నించొని ఉండిపోయారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అదేంటి అత్తయ్య వస్తారు అనుకుంటే నువ్వు వచ్చావేంటి, నువ్వు ఎందుకు వచ్చావు, అత్తయ్య కదా రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేనెందుకు రాకూడదు, ఇది నా ఇల్లు కదా, నా ఇల్లుకి నేను ఎందుకు రాకూడదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అయినా మీరెవరు నాకు చెప్పడానికి, నా ఇంటికి నాకు నచ్చినప్పుడు నేను వస్తాను వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం అత్తయ్య వస్తారు అనుకుంటే నువ్వు వచ్చావు కదా, అందుకే ఇలా అడిగాం అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఓహో మీరు అత్తయ్య కోసం వెయిట్ చేస్తున్నారా, సరే సరే అయితే అత్తయ్య అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే నడుచుకుంటూ ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి అత్తయ్య అవని అక్క మాట వినుకొని ఇంట్లోకి వస్తున్నారు, వీళ్ళందరూ కలిసిపోయారా ఏంటా అని చెప్పేసి అయితే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.